నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ వన్ ఫిఫ్టీ త్రీ. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఆది డోర్ ఓపెన్ చేసేసరికి స్కర్ట్ బ్లౌజ్లో ఉండి శారీ చుట్టుకుంటున్న కృతి అతని చూసి గిర్రున వెనక్కి తిరగగా తడబడి వెనక్కి తిరిగిన ఆది ఎంత ఫాస్ట్గా లోపలికొచ్చాడో అంతే ఫాస్ట్గా వెనక్కి వెళ్ళి డోర్ దగ్గరగా వేశాడు. కృతి తనలో కలిగిన అలజడికి గట్టిగా ఊపిరి తీసుకుని ఆది రియాక్షన్ను తలుచుకుని తనలో తానే నవ్వుకుంటూ ఫాస్ట్గా శారీ కట్టుకుని రెడీ అయ్యి బయటకు వచ్చింది. నడిచొస్తున్న ఆమెను చూసి సోఫాల నుండి లేచి నిల్చున్న ఆది సారీ అన్నాడు మెల్లిగా. కృతి అతన్ని తేరిపార చూస్తూ, సారీనా? నేను మీకేమవుతాను? వైఫ్నే కదా, ఎవరో పరాయి వాళ్ళని చూసినట్టు చెప్తున్నారు అంది. ఆది కొన్ని క్షణాల మౌనం తర్వాత, అయినా ఏంటి నువ్వు శారీ కట్టుకునేటప్పుడు డోర్ పెట్టుకోవచ్చు కదా అన్నాడు అసహనంగా. త్వరగా రెడీ అవ్వాలన్న తొందరలో మర్చిపోయాను, అయినా చూసింది మా ఆయనే కదా, నేనేం ఫీల్ అవ్వట్లేదు అంది చిలిపి నవ్వుతూ అతన్ని ఓరగా చూస్తూ. కార్నర్ లుక్స్తో ఆమెను చూసిన ఆది చూపు తిప్పేసుకుని వెళ్దామా అని అనడంతో కృతి చిన్నగా నవ్వి, ఆ వెళ్దాం కానీ ఈ శారీలో ఎలా ఉన్నాను నేను అని అడిగింది. ఆది ఆమె వైపుకు తిరిగి పైనుండి కింద వరకు స్కాన్ చేస్తుంటే సిగ్గుతో ముడుచుకుపోయి అతను ఏం చెప్తాడా అని ఆదుర్దాగా చూస్తూ ఉంది కృతి. ఫ్రెంచ్ బ్రైడ్ సగం వరకు అల్లి లీవ్ చేసేసిన హెయిర్, మొహానికి మినిమల్ మేకప్, మెడలో తాళితో పాటు సింపుల్ డైమండ్ నెక్లెస్, టమాటా పండు colour white stone work sari, single pleat పళ్ళు పెట్టి వదిలేసింది. శారీ చాటు నుండి కానీ కనిపించకుండా ఉన్న వంపులు తిరిగిన తెల్లని నడుము చూసి వెంటనే చూపు తిప్పేసుకున్న ఆది, పర్లేదు బానే ఉన్నావు, ఇన్ఫ్యాక్ట్ నీ కోతి మొహానికి ఏదైనా బానే ఉంటుంది అన్నాడు దిక్కులు చూస్తూ. Thank you for the cute compliment అని నవ్వుతూ అతని బుగ్గలు లాగి, అత్తయ్య వెళ్ళొస్తాం అని కిచెన్లో ఉన్న పద్మకు చెప్పింది. అలాగే తల్లి, జాగ్రత్తగా వెళ్ళిరండి అంది బయటకు వస్తూ. ఆది చెంపలు రుద్దుకుంటూ కృతిని ఒక చూపు చూసి అమ్మ బాయ్ అని బయటికి నడుస్తుంటే అతనితో పాటు అడుగులు వేసింది కృతి. నిఖిల్తో పాటు నోవోటల్కి చేరుకున్న అభి అక్కడ ఏర్పాట్లన్నీ చూసుకుంటూ బిజీగా ఉన్నాడు. బైక్ దిగి హడావిడిగా లోపలికొచ్చిన అయాన్, నిత్య రెడీ అయ్యావా అని అరుస్తూ గదిలోకొచ్చాడు. బెడ్పై బుక్స్ ముందేసుకుని ఎక్కడి నుండి మొదలు పెట్టాలో అర్థం కాక బుర్ర గోకుంటున్న నిత్య తల తిప్పి చూసి, రెడీనా దేనికి అని అడిగింది. మహితనే రిసెప్షన్కి. నేను వస్తా అంటే అక్షయ్ వద్దు అన్నాడు, ఎగ్జామ్ ఉందని అంది నీరసంగా. అభి అన్నయ్య నేను తీసుకురమ్మన్నాడు, కాసేపుండి వచ్చేద్దులే, త్వరగా రెడీ అవ్వు. అలాగా, చిటికలో రెడీ అవుతాను అని నిత్య బ్రైట్ ఫేస్తో ఫాస్ట్గా బెడ్ దిగి వాష్రూమ్కి పరిగెత్తగా అయాన్ తన గదిలోకి వెళ్ళాడు. రెడీ అయ్యి వచ్చిన నిత్య, పిన్ని బాయ్, మామ్ బాయ్ అంది. బాయ్ రా, త్వరగా వచ్చేయండి అని వసుధ బదిలివ్వగా, ఎక్కడికి వెళ్తున్నారు అడిగింది వైదేహి.
అన్నయ్య ఫ్రెండ్ది మ్యారేజ్ రిసెప్షన్ పార్టీ ఉంది మామ్, అన్నయ్య త్వరగా రారా అంది నిత్య తనని తాను చూసుకుంటూ. అయాన్ ఫ్రెండేమో అనుకున్న వైదేహి ఇంకేం అడగకుండా సరే త్వరగా వచ్చేయండి, మరీ లేట్ చేయకండి అని చెప్పి టీవీ చూస్తూ ఉంది. అయాన్ రెడీ అయి రాగా ఇద్దరు కార్లు హోటల్కి చేరుకున్నారు. ఫైవ్ స్టార్ హోటల్ అయిన నోవోటల్ మొత్తం కళ్ళు మిరుమిట్లు గొలిపేలా అద్భుతంగా వెలిగిపోతుంది. ఎంట్రన్స్కి ఇరువైపులా మహి వర్ణిక జంటగా ఉన్న హోర్డింగ్స్ పెట్టి ఫ్లవర్స్ లైట్స్తో బ్యూటిఫుల్గా డెకరేట్ చేసి ఉంది. గార్డెన్ మొత్తం వెలుగులీనుతూ స్విమ్మింగ్ పూల్ పక్కన ఫ్లవర్స్ లైట్స్తో అదిరిపోయేలా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉన్న స్టేజ్ చూపు తిప్పుకొనివ్వకుండా చేస్తుంది. ఏర్పాట్లన్నీ పూర్తి కావడంతో స్విమ్మింగ్ పూల్ దగ్గరకొచ్చిన అభికి ఆ చల్లటి గాలికి హాయిగా ఊపిరి ఆడుతున్నట్టుగా ఉంది. లోపలికి అడుగు పెడుతూనే అక్షయ్ కోసం వెతికాయి నిత్య కళ్ళు. అదిగో అక్కడున్నాడు బావ అని ఆది నిఖిల్ వాళ్లతో మాట్లాడుతున్న అక్షయ్ వైపు చూపించాడు అయాన్. స్కర్ట్ పైకి పట్టుకుని అయాన్తో పాటు నవ్వుకుంటూ అక్షయ్ దగ్గరికి వెళ్ళిన నిత్య అతని నడుం గిల్లి హాయ్ అన్నయ్య, హాయ్ కృతి అని నవ్వుతూ వాళ్ళతో మాట్లాడుతుంటే అక్షయ్ చిరుకోపంగా చూస్తున్నాడు. హాయ్ బావా అని అక్షయ్ భుజం చుట్టూ చేయి వేసి ఆది నిఖిల్ కృతులను పలకరించి అన్నయ్య ఎక్కడున్నారు అడిగాడు అయాన్. పూల్ దగ్గరున్నాడు అయాన్ అని నిఖిల్ చెప్పడంతో నిత్య పద అని అయాన్ అటువైపు వెళ్తుంటే వాళ్లతో పాటు కదిలాడు అక్షయ్. ఓయ్ రాక్షసి, నేను రావద్దన్నాను కదా అక్షయ్ అంటుంటే హలో, నేనేమీ నీ సైడ్ నుండి రాలేదు, మా అన్నయ్య సైడ్ నుండి వచ్చాను అని అతన్ని నెట్టుకుంటూ ముందుకు వెళ్తుంటే అక్షయ్ నవ్వుకుంటూ తన వెనుకే వెళ్ళాడు. దర్శన్తో పాటు వస్తున్న కళ్యాణి చూసి నవ్వుకుంటూ ఎదురుగా పరిగెత్తింది కృతి. బాగున్నావా కృతి? తనని ఆప్యాయంగా హత్తుకున్నాడు కళ్యాణ్. బాగున్నా అన్నయ్య, అందరూ బాగున్నారా? చిన్నుగాన్ని చాలా మిస్ అవుతున్నాను అంది అతని వదిలి. వాడు కూడా అత్తెప్పుడొస్తుందని రోజు అడుగుతున్నాడు అంటూ ఎదురుగా ఆది నిఖిల్ని చూసి హాయ్ బావా, హాయ్ నిఖిల్ అని హగ్తో పలకరించాడు. హాయ్ దర్శన్, ఆంటీ వాళ్ళు బాగున్నారా? పార్టీకి రాలేదే అడిగింది కృతి. కాసేపు ఆగొస్తామన్నారు. ఇంతకీ ఎలా ఉంది నీ మ్యారీడ్ లైఫ్? ఈ శారీలో సూపర్ ఉన్నావు అని దర్శన్ నవ్వుతూ అనడంతో చిన్నగా నవ్వి thanks అంది కృతి. కళ్యాణ్తో మాట్లాడుతూనే ఒక కంట వీళ్ళిద్దరిని గమనిస్తున్న ఆదిని చూసి చిన్నగా నవ్వుకున్నాడు నిఖిల్. ఇప్పుడే వస్తాను బావా అని కళ్యాణ్ అక్షయ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళగా ఇక్కడెవరికో బాగా కాలుతున్నట్టుంది అన్నాడు నిఖిల్ ఆదిని ఓరగా చూస్తూ. ఆది అతని వైపు లుక్కివ్వగా చిలిపిగా కళ్ళెగిరేశాడు నిఖిల్. నీ మోహన్ రా అని నిఖిల్ ఫేస్ను చేత్తో పక్కకి తోశాడు. హాయ్ ఆది అంటూ దర్శన్ చెయ్యివ్వగా హాయ్ అని బలవంతంగా నవ్వుతూ చేయికలిపాడు ఆది. నిఖిల్ను పలకరించి కళ్యాణ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిన దర్శన్ వైపు కొన్ని క్షణాలు సూటిగా చూసి చూపు తిప్పుకున్నాడు ఆది. కాసేపటికి వర్ష, విశ్వ, ఉదయ్, మహి వాళ్ళు రాగా అందరూ ఒక దగ్గరగా చేరి సరదాగా మాట్లాడుకుంటూ ఉండిపోయారు. ఒక్కసారిగా డ్రమ్స్తో పాటు ఫాస్ట్ బీట్ మ్యూజిక్ ప్లే అవుతూ ఆకాశంలో ఫైర్ క్రాకర్స్ వెలుగుతూ ఉంటే వచ్చిన గెస్ట్లంతా ఎగ్జైటింగ్గా ఎంట్రన్స్ వైపు చూశారు. వైన్ కలర్ సూట్లో హ్యాండ్సమ్గా వెలిగిపోతున్న మహి, Wine colour beautiful designer lehenga చోలీలో అందంగా మెరిసిపోతున్న వర్ణిక చేయి చేయి పట్టుకుని జంటగా ఎంట్రీ ఇచ్చారు. వాళ్ళు లోపలికి అడుగు పెట్టగానే ఎంట్రన్స్ నుండి స్టేజ్ వరకు ఉన్న ఫైవ్ లైట్స్తో పాటు గ్రౌండ్లో అక్కడక్కడ అరేంజ్ చేసిన లైట్స్ అన్ని ఉవ్వెత్తున వెలుగును విరజిమ్ముతూ ఉంటే, ఇరువైపులా నిలబడ్డ అమ్మాయిలు ఆ జంటపై పువ్వుల వర్షం కురిపిస్తూ ఘనంగా ఆహ్వానించగా అమితంగా సర్ప్రైజ్ అయిన మహి వర్ణికల మోములు లైట్స్తో ధీటుగా వెలిగిపోతున్నాయి. ఊహించని ఆ గ్రాండ్ సర్ప్రైజ్కి మహి మనసు సంతోషంతో నిండిపోగా స్టేజ్ దగ్గర చిరునవ్వుతో తమనే చూస్తున్న అభిని హ్యాపీగా నవ్వుతూ చూస్తూ గాఢంగా హత్తుకున్నాడు మహి. ఎంజాయ్ your special day అని మహి భుజంపై తట్టి వదిలి వర్ణిక వైపు చూసి స్మైల్ ఇచ్చాడు అభి. బదులుగా thank you అభి గారు అంది మనస్ఫూర్తిగా నవ్వుతూ. ఇద్దరు రెడ్ కలర్ లవ్ సింబల్తో బ్యూటిఫుల్గా ఉన్న సింహాసనంపై ఆసనులు కాగా చిన్నారుల భరతనాట్యం సాంగ్తో గ్రాండ్గా స్టార్ట్ అయింది పార్టీ. ఈ పార్టీని మహేంద్రతో పాటు లైవ్లో వీక్షిస్తున్న వాని మనసు ఆమె ఆనందంతో నిండిపోగా కళ్ళలో ఆనంద బాష్పాలు చేరాయి. భరతనాట్యం ముగిశాక మహి వర్ణికల చేతికి అభి పూలమాలలు అందించగా ఇద్దరూ ఒకరి మెడలో మరొకరు అలంకరించుకున్నారు. అతిథులంతా అక్షింతలు వేసి ఇద్దరిని ఆశీర్వదించారు. వరు అటు చూడు మహి నవ్వుతూ చెప్పడంతో ఎదురుగా చూసిన వర్ణిక కళ్ళు ఆశ్చర్య ఆనందాలతో పెద్దవయ్యాయి. తను పెరిగిన అనాథాశ్రమంలో కేర్టేకర్స్, చిన్నపిల్లలు, తనతో పాటు పెరిగిన అమ్మాయిలంతా వచ్చేశారు. వర్ణిక మనసుకు ఎంతో హ్యాపీగా అనిపించింది. నవ్వుతూ మహి వైపు చూడగా చిన్నగా నవ్వి కళ్ళు మూసి తెరిచాడు. కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకున్నాక మహి ముందుగా అభికి తినిపిస్తుంటే నిఖిల్ ఆశ్చర్యంగా చూశాడు. ఇంత తక్కువ టైంలో వీళ్ళు ఇంత క్లోజ్ అయ్యారంటే ఆశ్చర్యంగా ఉంది. వీళ్ళ మధ్య ఉంది ఫ్రెండ్షిప్ మాత్రమేనా, అంతకు మించి ఏదైనా ఉందా అని ఆలోచిస్తూ చూస్తున్నాడు. మహి తనకు క్లోజ్ అయిన వాళ్ళకి కేక్ అందించి ఫోటోలకు ఫోజులిచ్చాడు. అభి పిలవడంతో నిత్య అయాన్ స్టేజ్ పైకి వచ్చి వాళ్ళిద్దరినీ విష్ చేసి ఫోటో దిగి వెళ్ళిపోతుంటే నిత్య చెల్లి, అయాన్ తమ్ముడు, బాబాయ్ కొడుకు అని వర్ణికకు చెప్పాడు మహి. వర్ణిక వాళ్ళిద్దరి వైపు హ్యాపీగా చూసింది. గెస్ట్లందరూ ఒక్కొక్కరిగా వచ్చి విష్ చేసి గిఫ్ట్లు అందిస్తున్నారు. అభి ఫ్రెండ్స్ అందరినీ పేరు పేరున వర్ణికకు పరిచయం చేశాడు మహి. వర్ణికతో పాటు అనాథాశ్రమంలో ఉన్న వాళ్ళంతా వచ్చి వర్ణికను ప్రేమగా పలకరించారు. ఆశ్రమాన్ని నడిపే సుగుణమ్మ వర్ణికను ఆప్యాయంగా హత్తుకుని వదిలి, నేను చెప్పాను కదా బంగారం లాంటి నీకు మంచి మనసున్న అతను భర్తగా వస్తాడని, ఇద్దరు సంతోషంగా ఉండండి అని ఆనంద బాష్పాలతో ఇద్దరిని చూస్తూ చెప్పి వెళ్ళిపోగా మహి వైపు కళ్ళ నీళ్లతో హ్యాపీగా చూసింది వర్ణిక. చిన్నగా స్మైల్ ఇచ్చాడు మహి. మరోవైపు డ్రింక్స్ తాగేవాళ్ళు తాగుతున్నారు, బఫే డిన్నర్ చేసేవాళ్ళు చేస్తున్నారు. కాసేపటికి పార్టీ లైట్స్ ఆన్ అయ్యి డీజే మూతలతో ఆ ప్రాంతమంతా దద్దరిల్లిపోతుంటే.
ఎక్కడి వాళ్ళు అక్కడే గ్రూప్స్గా చిందులు వేస్తూ ఊపేస్తున్నారు. మహి కమాన్, మీరు డాన్స్ చేయండి అని అక్షయ్, దర్శన్ వాళ్ళు అరుస్తుంటే వర్ణికకు చేయందించాడు మహి. అంతమంది మధ్య చేయాలంటే బిడియంగా ఉన్న మహితో పాటు కాలు కదిపింది వర్ణిక. ఆది, విశ్వ, నిఖిల్, ఉదయ్ ఒక గ్రూప్, అయాన్, అక్షయ్, కళ్యాణ్, దర్శన్ ఇంకో గ్రూప్గా ఏర్పడి డ్యాన్స్ వేస్తుంటే వాళ్ళ డ్యాన్స్ను హ్యాపీగా వీక్షిస్తూ అమ్మాయిల గ్యాంగ్ అంతా చైర్స్లో కూర్చొని బాంతకాన్ని కొడుతున్నారు. వాళ్ళందరినీ నవ్వుతూ చూస్తూ కొంచెం దూరంగా వెళ్ళి ఆరుకి కాల్ చేశాడు అభి. హాల్లో వసుధతో పాటు కూర్చున్నారు. నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి శ్రీవారు అంది. డిన్నర్ అయిందా? టాబ్లెట్స్ వేసుకున్నావా? హా ఇప్పుడు. ఫీలింగ్ బెటర్ ఆర్ అనీజీగా ఉందా? బాగానే ఉన్నాను, చిన్నత్తయ్యతో కూర్చొని మాట్లాడుతున్నాను అంది వసుధ వైపు నవ్వుతూ చూస్తూ. సరే ఇంకో వన్ అవర్లో వచ్చేస్తాను, బాయ్ బాయ్. ఆరు ఫోన్ పెట్టేయగా మహితో పాటు చేరాడు అభి. ఏంటి రోజు అభి ఇంకా రాలేదు అనుకుంటూ ఆరు ఎదురుగా కూర్చుంది వైదేహి. ఫ్రెండ్ మ్యారేజ్ పార్టీకి వెళ్ళారత్తయ్య, ఇందాకే కాల్ చేశారు, వన్ అవర్లో వచ్చేస్తా అన్నారు. ఆరు మాటలకు అలాగా అని ఊరుకున్న వైదేహి ఏదో సందేహం కలిగి, అంటే నిత్య అయాన్ వాళ్ళు వెళ్ళింది కూడా అదే పార్టీకా లేదా అయాన్ ఫ్రెండ్ పార్టీకా అని అడిగింది. అందరూ ఒకటే పార్టీ అత్తయ్య. ఇంతకీ ఎవరా ఫ్రెండ్, ఉదయ అంటూ ఫోన్ తీసి చూస్తున్న వైదేహి, కాదత్తయ్య మహిత్ గారు అనగానే దిగ్గున తలెత్తి చూసి ఎవరు అని అడిగింది కనుబొమ్మలు ముడివేసి. ఆయన ఫ్రెండ్ మహిత్ గారు అత్తయ్య, ముంబైలో పెళ్ళయిందట, ఈరోజు మ్యారేజ్ పార్టీ ఇస్తున్నారు అంది ఆరు. ఆ మాటలకి వైదేహి షాకింగ్గా చూసింది. మహిత్కి పెళ్ళయిందా? ముంబైలో పెళ్ళంటే లాస్ట్ వీక్ అభి ముంబై వెళ్ళింది ఈ పెళ్లి కోసమేనా లేదా వేరే పని మీదనా? మహిత్ ఆయనకు కూడా క్లోజ్ కదా, ఒకవేళ పెళ్ళికి ఆయన కూడా వెళ్ళారా? వాణిని మీట్ అయ్యారా? అలా అనుకోగానే వైదేహి గుండెల్లో ఏదో కలవరం మొదలైంది. బ్లాంక్గా చూస్తున్న వైదేహి, అత్తయ్య ఏమైంది? ఆరు పిలుపుకి తేరుకొని తన వైపు చూసి ఏం లేదు అని తల అడ్డంగా ఊపి లేచి తన గదిలోకి వెళ్ళిపోయి బెడ్పై వాలి ఆలోచనలో పడిపోయింది. ఒకవేళ పెళ్ళికి వెళ్తే అభి చెప్పకుండా ఉంటాడా? అసలేం జరుగుతుంది? లేదా నేనే ఎక్కువగా ఊహించుకుంటున్నానా? ఎలా తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ అలాగే పడుకుంది. పార్టీ ముగిసి అందరూ ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోగా అయాన్ నిత్యలను పంపించి మహి దగ్గరికి వెళ్ళాడు అభి. మహి అభిని అత్తుకుని చాలా హ్యాపీగా ఉంది Abhi, thank you so much for everything అని చెప్పాడు. అభి చిన్నగా నవ్వి it's my responsibility, జాగ్రత్తగా వెళ్ళండి బాయ్ అని చెప్పాడు ఇద్దరి వైపు చూస్తూ. బాయ్ ఇద్దరు నవ్వుతూ చెప్పి అతనితో పాటు కదిలి ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. అభి డోర్ ఓపెన్ చేయగా వచ్చేసావా అభి, ఇందాకే పడుకుంది, పార్టీ బాగా జరిగిందా అంటూ బెడ్ మీద నుండి లేచింది వసుధ. బాగా జరిగింది పిన్ని. అలాగే అభి ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో, గుడ్ నైట్ నాన్న. గుడ్ నైట్ పిన్ని. వసుధ బయటికి వెళ్ళగా ఫ్రెష్ అయ్యి వచ్చి ఆరు పొట్టున తడిమి బుగ్గ మీద ముద్దిచ్చి పడుకున్నాడు అభి.
ఇంటి ముందు కారాపి కృతి వైపు చూశాడు ఆది. గాఢ నిద్రలో ఉంది. కారు దిగి తన వైపు డోర్ తీసి కొన్ని క్షణాలు ఆమె వైపు చూసి, ఏ కోతి ఇంటికొచ్చేసాం లేగు అని పిలిచాడు ఆమె భుజం తట్టి. లేవలేదు కృతి. ఆమె చెవి దగ్గరికి వంగి కృతి అని కొంచెం గట్టిగా అరవడంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసింది. ఇంటికొచ్చాం రా. కృతి కళ్ళు నలుపుకుంటూ కారు దిగి అతనితో పాటు నడుస్తూ, మంచి నిద్ర డిస్టర్బ్ చేశారు, ఎత్తుకుని వస్తే మీ సొమ్మేం పోయింది అంది మొహం వేలాడేసుకుని. ఏం మాట్లాడకుండా సైలెంట్గా లోపలికి నడిచిన ఆది డోర్ పెట్టేసి హాల్లో లైట్స్ ఆఫ్ చేసి గదిలోకి వెళ్ళేసరికి బెడ్ మధ్యలో పడుకుంది కృతి. నీరసంగా చూసిన ఆది ఫ్రెష్ అయి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి, ఓయ్ కోతి శారీ చేంజ్ చేసుకుని పడుకో అన్నాడు. నాకు నిద్ర వస్తుందండి, డిస్టర్బ్ చేయకండి అంది ముడుచుకుని పడుకుంటూ. సరే అటువైపు జరుగు అని ఆమె చేయి పట్టి లేపుతుంటే నిద్ర మత్తులోని చేయి వెనక్కి లాక్కుని కృతి బెడ్పై వెల్లకిలా పడిపోగా ఆమె లాగిన ఫోర్స్కి లూజ్గా నిలబడిన ఆది బ్యాలెన్స్ తప్పి ఆమెపై పడిపోవడంతో ఆమె నాభిని ముద్దాడాయి అతని పెదవులు. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఊహించని ఆ చర్యకు ఆది కృతిల రియాక్షన్ ఏంటి? ఇద్దరి మధ్య ఎలాంటి క్యూట్ సన్నివేశాలు ఉండబోతున్నాయి? మహి వర్ణికల కొత్త లైఫ్ ఎలా ఉండబోతుంది? ఆరుకి ఎవరు పుట్టబోతున్నారు? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.